అండి, welcome to one more mini vlog. ఈరోజు క్లాస్ ఉంది, అందుగురించి స్పీడ్ స్పీడ్గా ఎవరి పనుల వాళ్ళు ఉన్నాము.
టిఫిన్ కోసం అయితే ఇప్పుడు గోధుమ పిండిలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా, కరివేపాకు వేసి టిఫిన్ చేసి రెడీ పెట్టేశానండి దోశలాగా.
వారైతే అక్కడ రెడీ అయిపోయి పిల్లల్ని కూడా రెడీ చేస్తున్నారు. నేనైతే స్నాక్ బా అదే మార్నింగ్ టిఫిన్ ఏం చేయము, అక్కడికి వెళ్ళి తింటాను టెన్
అక్కడికి వెళ్ళాకే తింటాను టెన్ థర్టీకి ఇలాగా. ఇదైతే నా బాక్సు, ఇదైతే చేతన్ బాక్సు.
చేతది నాది.
చేతన్ తినేసే వెళ్తాడు. ఇది మా చిన్నోడు వస్తాడు కాబట్టి చిన్నోడికి కూడా అలా స్నాక్స్ పట్టుకున్నాను.
పిల్లలు నాతో వస్తారు కాబట్టి
ఇప్పుడైతే మా వారికి చాలా ఇష్టమైన ఆనపకాయ పులుసు కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఉదయాన్నే కాబట్టి కుక్కర్లో అయితే చాలా సింపుల్గా అయిపోతుంది, క్విక్గా అయిపోతుందని కుక్కర్లో చూపిస్తున్నానండి. కుక్కర్లో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర వేసుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఉల్లిపాయలు వేసి బాగా వేగిన వెంటనే దాంట్లోకి వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయిన తర్వాత ఒక కప్పు వరకు టమాటా వేసుకోండి. ఈ టమాటాలు వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకొని మెత్తబడేంత వరకు చక్కగా వేయించేసుకోండి. ఇలా తొందరగా వేగడం కోసం ఇందులో అయితే రుచికి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకోండి. చక్కగా మిక్స్ చేసేసుకొని ఇందులో మీకు రుచికి తగినంతగా పసుపుని, కారాన్ని, గరం మసాలాని, ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. చాలా చక్కగా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో నచ్చితే కొద్దిగా మెంతి పొడి కూడా వేసుకోండి. ఆవాల పొడి, మెంతి పొడి ఉంటారు కదా, అది కూడా వేసుకుంటే మంచి టేస్టీగా ఉంటుంది. మంచిగా మిక్స్ చేసుకొని ఆయిల్ ఆటోమేటిక్గా పైకి సపరేట్ అవుతున్నప్పుడు ఈ ఆనపకాయ పులుసుకి అయితే కొద్దిగా ఈ పెద్ద పెద్ద క్వాంటిటీ ముక్కలు అయితే బాగుంటాయండి. పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని నేను వాటర్లో డిప్ చేసుకొని చక్కగా శుభ్రం చేసుకొని బాగా వేగిన తాలింపులో వేసేసుకుంటున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా జలుబు చేసినా ఈ పులుసు తింటే చాలా తొందరగా తగ్గిపోతుందండి. డైట్ చేస్తారు కదా వాళ్ళు కూడా ఈ కర్రీ తింటే చాలా బాగుంటుంది. మీ ముక్కలు వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకొని వాటర్ ఆటోమేటిక్గా సపరేట్ అయిన తర్వాత ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ముందుగా నానబెట్టేసి ఆ వాటర్ని సపరేట్ చేసుకోండి. ఆ వాటర్ని నేను కుక్కర్లో కుక్ చేస్తున్నాను కాబట్టి ముందు వాటర్ వేయ వేసిన ప్లేస్లో ఆ డై డైరెక్ట్గా ఈ చింతపండు జ్యూస్నే వేసేస్తున్నాను. ఎందుకంటే ప్రెషర్ పెడతాను కుక్కర్ని ఒక త్రీ ఫోర్ విజిల్స్ పెడతాను కాబట్టి ఆటోమేటిక్గా కుక్ అయిపోతుంది. ఈ పులుపుని మేనేజ్ చేయడానికి చిటికి కొద్దిగా బెల్లం ముక్క వేసాను. కుక్కర్ మూత పెట్టేసి ఒక నాలుగు విజిల్స్ తర్వాత చూస్తే చక్కగా పులుసు చక్కగా ఉడికిపోతుంది. మీకు దగ్గరగా కావాలంటే మళ్ళీ స్టవ్ వెలిగించి దగ్గర అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. లేదు మాకు పులుసు పులుసుగా కావాలి, మనం రైస్లో మంచి కలుపుకోవడానికి కావాలంటే అలానే వదిలేయండి. నాకు మరీ పులుసుగా అయిపోయింది అనేసి మళ్ళీ స్టవ్ వెలిగించి దగ్గర అయ్యేంత వరకు ఉంచేసానండి. చాలా టేస్టీగా ఉంది. ఒకవైపు కర్రీ అవుతున్నప్పుడే రైస్ కూడా ఒక సైడ్కి పెట్టేసాను. రైస్ కూడా కుక్ అయిపోయింది, ఇంకా కర్రీ కూడా కుక్ అయిపోయింది కాబట్టి బ్రేక్ఫాస్ట్ కూడా అయిపోయింది. బాక్స్లో ప్యాక్ చేస్తాను. ఇప్పుడు మనం రెడీ అయిపోవడమే.
అయితే రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి పూజ చేసే వెళ్తాను కంపల్సరీ. వెళ్ళే ముందు చక్కగా ప్రశాంతంగా ఒక పది నిమిషాలు గుడి ముందు కూర్చొని చక్కగా పూజ చేసుకున్న తర్వాత ప్రశాంతంగా వెళ్తే ఆ హ్యాపీనెస్ వేరు.
పూజ చేసుకున్నప్పుడు అన్ని పనులు అయిపోయి ఇంకేం పనులు లేవు అని ప్రశాంతంగా కూర్చొని చేసుకుంటేనే ఆ పూజ నాకు మనశ్శాంతిగా అనిపిస్తుంది. అందుకోసమే అన్ని పనులు అయ్యాక చక్కగా పూజ చేసుకొని ఇంకా పూజ అయితే చక్కగా అయిపోయిందండి.
అయితే అయిపోయింది. కానీ కాసేపు అన్ని పనులు అయ్యేవా లేదా, గ్యాస్ స్టవ్ కట్టానా లేదా అన్నీ చూసేస్తాను. చూసేసి ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోతాను. టైం కూడా మ్యాక్సిమం ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయితే పది నిమిషాలే, దగ్గరే, దూరం ఏం కాదు కాబట్టి వెంటనే వెళ్ళిపోతాను. నాకు తోడుగా వాడు పిల్ల బచ్చగాడు ఉన్నాడు కదా, వాడిని కూడా తీసుకెళ్తాను. వాడిని మెయింటెనెన్స్ చేయడం చాలా సింపుల్, ఎందుకంటే అక్కడ కిడ్స్ రూమ్ ఉన్నా వీడు వెళ్ళడు, అయినా నా దగ్గర నా పక్కనే కూర్చుంటాడు, కానీ సైలెంట్గా కూర్చుంటాడు. మేడం కూడా అదే అంటది, చాలా బాగా కూర్చుంటాడు అనేసి. దారి దారి డోర్ వేస్తాను, నెక్స్ట్ డోర్ కూడా వేసేసి తింటుండ్రా వీడిని కూడా వాడి కూడా నాకు చా టైం అస్సలు సరిపోదు. ఎంత వేగంగా లేచినా అదేంటో కానీ అస్సలు సరిపోదు.
క్లాస్ రూమ్కి అయితే వచ్చాను. క్లాస్ రూమ్లో చక్కగా ఆడు నా ఒళ్ళోనే కూర్చుంటాడు, అస్సలు టాయ్ రూమ్కి అయితే వెళ్ళడు. ఇంకా మేడం వచ్చినప్పుడు క్లాస్ రూమ్లో చక్కగా క్వైట్గా చూ ఉంటాడు. ఎంత చక్కగా ఉంటాడంటే అంత చక్కగా. క్లాస్ మొత్తం అయిన తర్వాత మేడం టెన్ థర్టీకి ఎగ్జాక్ట్లీ వెళ్ళిపోతుంది బయటికి. అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ అనమాట. మేము తెచ్చుకున్న బ్రేక్ఫాస్ట్ని చక్కగా కూర్చొని తింటాను. ఉదయం తినడానికి అస్సలు ఖాళీ ఉండదు. ఇక్కడైతే అందరం షేర్ చేసుకొని, అందరు వాళ్ళు తెచ్చింది మనకిచ్చి, మనం తెచ్చింది వాళ్ళకి ఇచ్చి షేర్ చేసుకొని తింటే ఆ చిన్నతనం నాకు చాలా బాగా గుర్తొస్తుంది. స్కూల్ డేస్ అండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. బ్రేక్ అయితే లెవెన్కి అయిపోతుంది. లెవెన్ నుంచి మళ్ళీ వన్ థర్టీ మ్యాక్సిమం వరకు ఇంకా ప్రాక్టీస్ మొదలవుతుంది అనమాట ల్యాబ్లోని. ఇంకా ప్రాక్టీస్ అయిన తర్వాత వచ్చే ముందు కూడా కంపల్సరీ తంబ వేసుకొని ఇంక ఇంటికి వచ్చి చక్కగా ఫ్రెష్ అయిపోయాను. హలో అండి, ఇప్పుడే జస్ట్ అయితే వచ్చాను. ఇప్పుడు వచ్చిన వెంటనే చాలా ఆకలి వేసేస్తుంది. ఆకలి వేస్తుందని చూస్తే ఒక ఎగ్గే ఉంది. తెల్లవారు వండాను కదా ఆనపకాయ పులుసు, మా వారికంటేనే ఇష్టం కానీ నాకంటే ఇష్టం లేదు. కాబట్టి నేను కొద్దిగా ఎగ్ రైస్లా చేసుకుందామనేసి ఒక ఎగ్తో మా పిల్లలకైతే అన్నం పెట్టేస్తాను ముందేని. మీరే చేసుకుంటున్నారు పిల్లలకి పెట్టరా అనుకోకండి, ముందే పిల్లల్ని చక్కగా కడుపు నిండా తినిపించేసాను.
ఆనియన్ కట్ చేసి ఫ్రై చేసేసి కొద్దిగా రైస్ అందులో వేసేస్తే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా తినాలనిపిస్తుంది, ఆకలి వేస్తుంది. కానీ ఆనపకాయ కూర అంటే నాకు చాలా ఇష్టం ఉండదు, అందుకోసమే మళ్ళీ నిన్న నేను సే ఎగ్ కర్రీ వండాను కదా ఆ బ్లాగ్లో, ఆ ఎగ్ కర్రీ నేను తినలేదు, అందుకోసమే ఈరోజు ఈ కర్రీ చేసుకుంటున్నాను.
పైన ఎగ్ రైస్ని తినేసి వచ్చిన గిన్నెని చక్కగా తోమేసి, ఇంక తోమానో లేదో ఫోర్ థర్టీ అయిపోయింది. చక్కగా పెద్దోడిని ట్యూషన్లో అయితే దింపేశాను. వచ్చి ఒక స్లీప్ వేయగానే సిక్స్ థర్టీ అయితే అయిపోయింది.
మా వారైతే వెళ్ళిపోతున్నారు, నేనైతే చేతను తీసుకురావడానికి వెళ్తున్నాము, మా బుడ్డోడు నేను. మా వారైతే చల్లగా వెళ్ళిపోతున్నారు.
పెద్దోడిని అయితే ట్యూషన్ నుండి తీసుకొచ్చాను. తీసుకొచ్చిన వెంటనే ఒక ఆడు సిక్స్ థర్టీకి వస్తాడు. అలా వచ్చి అలా వచ్చి నడిచి వచ్చేసరికి సెవెన్ అయిపోయింది. తర్వాత ఒక క్రాఫ్ట్ చేస్తున్నాను అనమాట. అంటే వేస్ట్ అంటే బెస్ట్ ఆఫ్ వేస్ట్ అనమాట. అంటే ఏదైనా ప వేస్ట్ అయిపోయిన వస్తువుతో మంచిగా క్రియేటివ్గా చేయాలన్నమాట. అదే థాట్ అనమాట. ఇది కాంపిటీషన్గా చేస్తున్నారనమాట ఈ యూనిట్లో. అందుకోసమే నేను వేస్ట్గా పడిపోయిన కంఫర్ట్ బాటిల్ని చక్కగా షేప్లో కట్ చేసుకుని మనకి నచ్చినగా పెయింటింగ్ చేసుకున్నామంటే దానిలో పెన్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. బెస్ట్ ఆఫ్ వేస్ట్ అనమాట. వేస్ట్గా పడిపోయిన దాన్ని మనం క్రియేటివ్గా మంచిగా యూజ్ చేసుకోవాలి, అంతేనే ఈ థీము. చాలా చేశాను, అవి నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటాను. నాకైతే ఇది బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. ఇంతవరకు చూసారంటే కంపల్సరీ మీకు వ్లాగ్ నచ్చే ఉంటుంది. సో నచ్చితే మాత్రం తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. బాయ్.